హాయ్ అండి అందరికీ, good morning, welcome back to our channel అండి. ఇక్కడైతే ఇల్లు రోజుకుని తుడుచుకున్నాను. అప్పుడే తుడుచుకున్నాకైతే బియ్యం పొయ్యి మీద పెట్టేద్దామనేసి బియ్యం అయితే పోసుకున్నాను. ఇక్కడైతే కడిగేసుకొని వద్దామని వెళ్ళాను, కడిగేసుకొని వచ్చేసాను. ఎసరైతే పోసుకుంటున్నాను. నేనైతే వేళ్ళు చూసుకొని అయితే పోసుకున్నాను అట్టెసరు. ఇక్కడైతే చూసేసుకున్నాను ఎసరు పోయి సరిపోద్దా లేదని. మీలో ఎంతమంది ఇలా చూస్తారో కామెంట్ అయితే చేయండి. ఇవైతే కొత్త బియ్యం అండి. ఎసరైతే తక్కువ పోద్దామనేసి అలా తీసి మళ్ళీ ఎసరు పోసాను కొన్ని తీసేసి. ఎందుకంటే ఎసరు ఎక్కువైతే అన్నం అనేది మెత్తగా అవుతుందండి. పాత బియ్యం అయితే ఏం కాదు, కొత్త బియ్యం కదా, అందుకనేసి ఎసరు అయితే తక్కువ పోసుకున్నాను. ప్లీజ్ వీడియోనైతే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంత మటుకైతే ఏవి లైక్లు ఇస్తే లేవు, సబ్స్క్రైబర్స్ అయితే లేరు. ప్లీజ్ అన్ని చూసిన వాళ్ళన్నా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంక ఇక్కడైతే ఇడ్లీ పిండి కోసం అయితే నైట్ అనేది నా పిండి పట్టుకొని ఉంచుకున్నాను. చూసారు ఎలా అయితే పొంగింది. ఇక దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుని అయితే కలుపుకుంటున్నాను. నైట్ అనేది పిండి మంచిగా రుబ్బ పెట్టుకుంటే ఇలా అయితే మంచిగా పొంగుతుందండి. ఇక్కడైతే ఇడ్లీ కోసం చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పల్లీలు వేయించుకుంటున్నాను. అలా కలుపుతుంటేనే కొంచెం బాగా ఎగుతాయండి. అందుకే స్పీడ్గా అయితే కలపాలి, అడుగన్ని మాడకుండా. అటు సైడ్ అయితే అన్నం అయితే పెట్టేశాను. ఇటైతే పల్లీలు అయితే వేయించుకున్నాను. అడుగు ఇవన్నీ బాగా వేగుతాయి అనేసి కలుపుతున్నాను. ఇలా కలుపుకుంటే అన్నీ సమానంగా అయితే వేగుతాయి అనేసి. ఇక్కడ చూసారా ఇలా అయితే వేయించుకున్నాను. వీటిని అయితే ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. అవి తీసి చల్లారాక మిక్సీ అయితే పడతాను.
ఇక్కడైతే మా అబ్బాయి బ్రష్ చేద్దాం అంటే రావట్లేదు అనేసి పిలుస్తూ ఉన్నాను. ఎంత పిలిచినా రావట్లేదు. అంతే అండి, మా అబ్బాయి అయితే మళ్ళీ చేస్తారండి. ఇద్దరు కొట్టుకోవటమే సరిపోద్ది లేచిన కాడ నుంచి అయితే పిల్లలు. వాళ్ళ వాయిస్ అయితే పెట్టట్లేదండి, ఎందుకంటే గోల అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. వాయిస్ అయితే వాళ్ళది అయితే పెట్టలేదు. ఇక పిలిచాను, ఇక్కడ నుంచి అయితే నేను వెళ్ళి బ్రష్ చేస్తాననేసి వచ్చేసి బ్రష్ అయితే తీసుకొని చేస్తున్నాను. ఇక్కడ కుండీ చూసారు కదా, మనీ ప్లాంట్ వేసింది. ఈ చిన్న కుండీలో ఎన్ని వేసిందోనండి మా అమ్మాయి. ఈ టమాటా గింజలు చల్లింది, కరివేపాకు గింజలు తెచ్చిపెట్టింది, ఈ శంఖం పూలు బ్లూ కలర్ అండి. అన్నీ నాటుకున్నాయి, అన్నీ మంచిగా పెరిగినాయి అండి. కానీ ఒక్క కుండీలో ఇవన్నీ పెరుగుతాయో లేదో అన్న డౌట్. బతకడానికి అయితే మంచిగా ఉన్నాయి ప్రస్తుతానికైతే. ఇప్పుడు చూడాలి, పెద్ద కొద్ది ఉంటాయో ఉండవో, ఈ కుండీ సరిపోతుందో లేదో. భలే వేసిందండి అవన్నీ మొక్కలన్నీ. ఇక్కడైతే ఇడ్లీ అయితే పెట్టేశాను. ఇడ్లీకి అయితే మొక్కలు అంటే చాలా పిచ్చండి. అందుకే కుండీలు ఉంటే బాగుండేది, కానీ కుండీలు మట్టి కూడా దొరకటం కష్టం కదండి. అందుకే ఒక్క కుండీలోనే అన్ని మొక్కలు పెట్టేసిందండి. ఎలా ఎదుగుతాయో ఏమో తెలియదు, పెద్ద అయితే తెలుస్తుంది ఉంటాయో లేవో అనేది. మనీ ప్లాంట్ అయితే బాగా వచ్చిందండి, బాగా పెరుగుతుంది అదైతే. ఇక్కడైతే టమాటా చారు చేయడానికి అయితే ప్రిపరేషన్ అండి. ఇగో ముందుగా అయితే టమాటాలు అయితే చింతపండు వేసి వేసి ఉడకబెట్టుకుంటున్నాను. నేనైతే టమాటా చారు ఇలా పెడతానండి, తలా ఒక తీరు అయితే చేస్తారు. ఇంకా అక్కడైతే మిక్సీ అయితే పట్టేసి చట్నీ, పల్లీలు చట్నీ తాలింపు పెట్టేసి పక్కన అయితే పెట్టేసాను. అప్పటికి ఇంకా ఇంకా రెండు స్పూన్ల కారం అయితే వేసుకున్నానండి, ఎందుకంటే ఘాటుగా ఉండాలి. జలుబు బాగా ఉందండి ఫుల్గా, ముగ్గురికి ఉంది ఫుల్గా. ఇలా అయితే కలిపేసుకున్నాను. అదైతే ఉడికినాయి కదండి, పక్కన పెట్టేసి తాలింపు కోసం అయితే పెట్టుకున్నాను టమాటా చారు కోసం. ఇవన్నీ వేసుకున్నాను. వెల్లుల్లి పప్పు ఎలా తాలింపు పెట్టుకుంటానో అలానే పెట్టుకున్నానండి. పసుపు, ఎండుమిర్చి, తాలింపు గింజలు, ఎల్లిపాయలు, కరివేపాకు, ఇంగువ అన్నీ వేసుకున్నాను. కొంచెం అల్లం కూడా వేసానండి, ఘాటు ఎక్కువగా ఉండటం కోసం. మిరియాలు వేసుకుంటే బాగుండేది, ఘాటు ఎక్కువగా. కొంచెం కరివేపాకు వేసాను.
వేగేదాకైతే వేయించుకున్నాను. ఇంకా క్లిప్ వీడియో అయితే తీయలే. ఇలా అయితే టమాటా గుజ్జు అనేది వేసుకున్న తర్వాత ఎనుపుకున్నాను బాగా. అది గుజ్జు గుజ్జు అయ్యాక ఇలా అయితే వేసుకున్నానండి. అది టమాటా గుజ్జు అంతా వేసి నీళ్ళు అయితే పోసేసాను. ఇప్పుడైతే లాస్ట్కి అయితే ఇలా మరిగిపోయింది కానీ బాగా మరిగిందిలేండి. అప్పుడు తీసాను వీడియో. ఈ మగ్గాకైతే చాలాసేపు మగ్గాకైతే ఇది మసాలా అయితే వేసుకున్నాను. వేసుకుని కలుపుకుంటున్నాను. ఇలా అయితే ఈ రోజుకైతే వీడియో ఇంతే తీసానండి. పిల్లలకి ఇడ్లీ పెట్టేసాను, పని అంతా చేసుకుని పిల్లల్ని అయితే స్కూల్కి అయితే తోలొచ్చాను.